Hi everyone, welcome to competitive Guru Naresh sir YouTube channel. ఈ వీడియోలో మనం 8వ తరగతికి సంబంధించి నిర్మాణాత్మక మూల్యాంకనంలో భాగంగా ప్రాజెక్టు పని పుస్తక సమీక్ష ఎలా రాయాలో చూద్దాం. ప్రీవియస్ వీడియోలో కూడా మనము వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. నిర్మాణాత్మక మూల్యాంకనం అది 1 అయినా 2 అయినా 3 అయినా 4 అయినా కూడా సేమ్ ఫార్మాట్లో మనం రాయొచ్చు. చూద్దాం. ఇక్కడ ఏముంది మనకు, పుస్తక సమీక్ష గురించి మనం చూద్దాం. పుస్తక సమీక్ష, ఈ పుస్తక సమీక్షకు సంబంధించి ప్రాథమిక సమాచారం. పుస్తకం పేరు కందిరీగ తీర్పు, రచయిత పేరు మైనా సిరీస్ సమగ్ర శిక్ష. ముఖ్య కూర్పు ఎవరంటే డాక్టర్ ఆర్బి చంద్రశేఖర్ రెడ్డి. ముద్రణ రైతు నేస్తం ప్రెస్, అలంకరణ పల్లవి గ్రాఫిక్స్. పేజీల సంఖ్య 17. వెల ఎంత? 50 రూపాయలు ఉంది. ఇక్కడ సమీక్షకుల పేరు అంటే ఏ విద్యార్థి అయితే ఈ పుస్తక సమీక్ష రాస్తున్నారో వారి పేరు రాయండి. తరగతి 8వ, అంటే మీరు 8వ తరగతి కాబట్టి 8వ తరగతి, 9వ తరగతి వారికి కూడా యూజ్ అవుతుంది కాబట్టి 9, 10 కూడా మీరు రాసుకోవచ్చు. ప్రక్రియ అంటే కథ. పబ్లికేషన్ ఎవరిది అంటే నియో లిటరేచర్స్ వారిది. పాఠశాల పేరు, పాఠశాల పేరు మీది ఏ పాఠశాల అయితే ఆ పాఠశాల పేరు రాయొచ్చు. తర్వాతకి మరి పుస్తక సమీక్షలో భాగంగా ఇక్కడ ఏముందో చూద్దాం. సమీక్ష. జంతువులకు రాజు సింహం, ఈగలు, తేనెటీగలు, సీతాకోక చిలుక వంటి కీటకాలకు రాజు కందిరీగ. కీటకాలకు తగాదా వస్తే అవి తీర్పు కోసం కందిరీగ దగ్గరికి పోతాయి. వాటికి దాని తీర్పు మీద ఎంతో నమ్మకం. ఒకరోజు తేనెటీగలు న్యాయం కోసం రాజుగారి సభకు వచ్చాయి. తేనెటీగల రాణి ఫిర్యాదు చేసింది. రాజా, మేము నిన్న తేనె కోసం వెళ్ళాం. ఈగలు మా తేనె పట్టును ఆక్రమించుకున్నాయి. మేము తిరిగి వచ్చిన తర్వాత కూడా అవి బయటకు వెళ్ళలేదు. తేనెపట్టు తేనె కూడా మాదే అంటున్నాయి అవి. ఒక ఈగ చెప్పింది, అంతా అబద్ధం, తేనెపట్టు మేమే తయారు చేశాం, అందువల్ల తేనె మాదే, దయచేసి తేనెటీగల్ని మా తేనెపట్టు వెళ్ళిపోమ్మని చెప్పింది. ఈగలు తేనెపట్టును తయారు చేయలేవని కందిరీగలు తెలుసు. కానీ రాజుగా ఇరుపక్షాల వాదనలు వినాలి కదా. జాగ్రత్తగా విని కందిరీగ ఈగల్ని తేనెటీగల్ని కొత్త తేనెపట్లు తయారు చేయమని చెప్పింది. మీరు తేనెపట్లు చేసి చూసిన తర్వాత నేను తీర్పు చెప్తా అంది. తేనెటీగలు వెంటనే ఒప్పుకున్నాయి. కానీ ఈగలు మాత్రం ఒప్పుకోలేవు.
తేనెటీగలే తేనెపట్టును తయారు చేశాయన్న విషయం ఇప్పుడు స్పష్టమైంది. ఈగలు తేనెపట్లు చేయలేవు. ఈగలు వెంటనే తేనెపట్టు వదిలి వెళ్ళాలి. తేనెటీగలు తమ తేనెపట్టులో నివసించవచ్చు అంటూ కందిరీగ తీర్పు చెప్పింది. ఈగలు సిగ్గుతో తల దించుకుని, తల వంచుకుని వెళ్ళిపోయాయి. నీతి: ప్రయత్నం లేని విజయము ఫలితము ఇవ్వదు. అంటే మనం ఈ సమీక్ష ద్వారా నేర్చుకున్న నీతి ఏమిటంటే ప్రయత్నం లేని విజయము ఫలితము ఇవ్వదు. దీని తర్వాతకి మనము ఈ ప్రాజెక్ట్ వర్క్ చూద్దాం. ప్రాజెక్ట్ పని 1 అంటే ఫార్మాటివ్ అసెస్మెంట్ 1 అని అర్థం. మరి ఇక్కడ ప్రాథమిక సమాచారం, విద్యార్థి పేరు, మీ పేరు ఏదైతే అది రాసుకోండి. తరగతి 8వ తరగతి. ఈ వేరే వేరే తరగతి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి ప్రాజెక్టు పని కదా, ఓకే రాయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. తరగతి, విభాగం అంటే మీరు ఏ సెక్షన్ అయితే ఆ సెక్షన్ రాసుకోండి, ఉంటే రాయండి, సెక్షన్ లేకపోతే వదిలేయండి. క్రమ సంఖ్య, మీ నెంబర్, రోల్ నెంబర్ ఎంత అయితే అంత రాసుకోండి. పాఠశాల పేరు, మీది ఏ పాఠశాల అయితే ఆ పాఠశాల పేరు రాసుకోండి. ప్రాజెక్ట్ పేరు, ఇక్కడ యాత్రా రచన ఉంది, యాత్రకు సంబంధించినటువంటి రచన. ఉపాధ్యాయుని పేరు, ఉపాధ్యాయుని పేరు ఇక్కడ నరేషన్ ఉంది, మీకు అక్కడ తెలుగు ఉపాధ్యాయులు ఎవరు ఉంటే వారి పేరు రాసుకోవచ్చు. సేకరించిన విధానం, మరి ఈ ప్రాజెక్టుని ఎక్కడి నుంచి సేకరించారు ఇన్ఫర్మేషన్ అంటే అంతర్జాలము, పాఠ్య పుస్తకము. నెక్స్ట్ చూద్దాం పాఠ్య పుస్తకము. ఇక్కడ ఒక విషయం గమనించగలరు, వీరు ప్రాజెక్టు పనికి సంబంధించి రామప్ప దేవాలయం గురించి, రామప్ప చెరువు గురించి రాయడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఒక పేజీ మనకు మిస్ అయింది, అంటే రామప్ప దేవాలయం గురించి వర్ణించడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ మిగిలింది ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. 2000 అడుగులు ఎత్తు, దీని ఎత్తు 50 అడుగులు. దీని ప్రకృతి అందాలు దేవాలయానికి ప్రత్యేక శోభను కలిగిస్తాయి. రామప్ప దేవాలయ సందర్శనము, రామప్ప చెరువును తిలకించడము ఒక మధురానుభూతిని కలిగిస్తుంది. టోటల్గా ముగింపు ఏంటంటే మనం ఈ ప్రాజెక్టు ద్వారా ఏం నేర్చుకున్నామో రాయాలి. అంటే మనం ఇక్కడ ఏం నేర్చుకున్నాం, ఈ ప్రాజెక్టు ద్వారా రామప్ప దేవాలయం యొక్క విశిష్టతని, రామప్ప దేవాలయం యొక్క విశేషాలు, రామప్ప చెరువు యొక్క అందాలు, అవన్నీ కూడా మనం నేర్చుకున్నామని రాయవచ్చు. ఇది ప్రాజెక్ట్ పని. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, కామెంట్లో నేను ఆన్సర్ ఇస్తాను. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది. Thank you very much.